హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఏం చేస్తున్నారు అందరూ? వంట చేస్తున్నారా? వంట అయిపోయి భోజనం చేస్తున్నారా? ఈరోజు లైవ్ ఏంటో చూసేస్తారా? ఆరెంజెస్ చెప్పాను కదా, మా గార్డెన్లో ఆరెంజ్ చెట్టు వేసామని ఆర్డర్ ఇచ్చి. చూడండి ఫ్రెండ్స్, ఇంత పెద్ద ఆరెంజ్ వస్తుంది అనుకున్నాము, కానీ ఇంత చిన్న ఆరెంజ్, కానీ ఎన్ని ఆరెంజ్లు వచ్చాయో చూడండి. మంచి, కానీ ఎంత పుల్లగా ఉందో.
ఇప్పుడు నేను ఆరెంజ్కే తింటా.
ఈ ఆరెంజ్ జ్యూస్ ఎలా చేయాలనుకుంటున్న చేశారు మా పిల్లలు. ఆరెంజ్ జ్యూస్ కూడా చేసుకొని తాగేశారు, షుగర్ కొంచెం యాడ్ చేసుకొని. ఆ వీడియో నెక్స్ట్ బ్లాగ్లో పెడతాను నేను.
పిరమిడ్.
చూసారా ఎన్ని వచ్చాయో? ఎవరైనా ఉన్నారా ఫ్రెండ్స్? Welcome my live. అందరికీ thanks friends. 500 subscribers complete అయ్యారు, కానీ వాచ్ టైం రావాలి. వీడియోస్ చూడండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైకే నా ఛానల్ గ్రోత్కి చాలా యూజ్ అవుతుంది. లైవ్ ఆన్
ఇప్పుడు ఈ పిరమిడ్ని మనం కూల్చేద్దాం.
చేసావా? హాయ్ ఫ్రెండ్, ఎవరో వచ్చారు. ప్లీజ్ లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తేనే మీరు లైక్ చేయగలరు. Please subscribe.
చూసారా, నేను ఈ పిరమిడ్ని నాశనం చేస్తున్నాను.
ఆరెంజెస్ ఫ్రెండ్స్, ఎంత చిన్న ఆరెంజ్ ఎప్పుడైనా చూసారా? ఇవి చూస్తానికి లెమన్లా ఉన్నాయి, కానీ ఇవి లెమన్స్ కాదు, ఆరెంజెస్. ఎవరు వచ్చారో వాళ్ళు చాట్లో హాయ్ అని చెప్పండి.
బుషుక్.
రాలేదా ఇంకా?
నాది ఇంకో అసలు నా దాంట్లో డేటా లేదు.
ఒకళ్ళు వచ్చారు ఆల్రెడీ. ఎవరో వచ్చారు కానీ హాయ్ చెప్పండి ఫ్రెండ్స్. అయ్యో వెళ్ళిపోయారు మళ్ళీ.
నా దాంట్లో డేటా లేదు. బుషుక్. నేనైతే పిరమిడ్ని కూల్చాలని చూస్తున్నాను.
హాయ్ అండి, హాయ్. ఆన్ చేసా, ఆన్ చేసే దక్ష.
నేనైతే పిరమిడ్ని కూల్చాలని చూస్తున్నాను. బుషాక్ బుషాక్ బుషాక్. చంపేస్తా చూడండి.
హాయ్ అండి, వచ్చి వెళ్ళిపోతున్నారు ఎవరు? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends.
Yes, I'm the winner.
చిరాకు చేయమాకురా. ఇవి ఎన్ని ఆరెంజ్లో ఇంకో బౌల్లో వేద్దాం. తీసుకురా బౌల్ బట్టర్ జీతల్లి. అయ్యో చిరాకు చేయమాకు. హాయ్ ఫ్రెండ్స్, ఇంత చిన్న చిన్న ఆరెంజ్లు మీరు ఎప్పుడైనా చూసారా? పెద్దది పట్టరా, ఏ బాగా పట్టరా, స్టీల్ ప్లేట్లు పట్టరా, ప్లేట్ పట్టరా స్టీల్. ఓకే పడతాయి జీ అందులో. హాయ్ హాయ్ అండి, హాయ్. లైక్స్ హార్ట్స్ ఇచ్చింది.
ఏమో, నేను వీడియో మార్చి
నువ్వే ఇచ్చినట్టు వస్తుంది అప్పుడు. అయ్యే.
నేను లైక్ ఇచ్చా.
హాయ్, thank you like చేసినందుకు. ఎన్ని ఆరెంజ్లు ఉన్నాయో మనం లెక్కేద్దామా?
నోని నోని.
Shall go start. Yummy yummy oranges ఈరోజే కట్ చేసాము. మా గార్డెన్ చూడాలనుకుంటే మీరు కామెంట్ చేయండి. రేపొద్దున గార్డెన్ చూపిస్తాను. సండే కదా, హాలిడేనే. పిల్లలకి హాలిడే కాబట్టి కొంచెం రెస్ట్ దొరికిద్ది. ఆన్ చేసి నువ్వు వెళ్ళిపోయేటప్పుడు మనకే.
వావ్, నా కుంభకర్ణులు లంచ్.
లెక్కేద్దాం ఉండు. ఎన్ని ఆరెంజ్లు ఉన్నాయో లెక్కేద్దాం. లైవ్ పెట్టక పెడితే రారేంటి ఫ్రెండ్స్? ఒక్కళ్ళే వచ్చారు. మన ఫ్యామిలీ 500 అయింది ఫ్రెండ్స్. సెలబ్రేట్ చేసుకోవద్దా? లెక్కేద్దామా? 1, 2, 3, 4, 5. సౌండ్ తగ్గి.
నా పెన్సిల్ అనేది తీసుకుంటున్నా.
6, 7, 8, 9, 10. ఈ మొక్క ఎంత ఉందో చూస్తే మీరు చాలా షాక్ అయిపోతారు తెలుసా? ఈ మొక్కను రేపు చూపిస్తాను. ఇంత చెట్టుకి ఇన్ని కాయలు ఎలా వచ్చాయి అని షాక్ అవుతారు. ఓ కౌంట్ మర్చిపోయాను, మళ్ళీ లెక్కేద్దాం. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17.
మా అక్క తీసుకుంటుంది పెన్సిల్. అక్క పెన్సిల్ ఏదైతే తీసుకుంటుంది. నా ఎదురు అంటూ ఉంది. ఆ ఎదురు అయితే మీరు
మీరు ఏమైనా క్వశ్చన్ అడగచ్చు, నేను ఆన్సర్ చెప్తాను. ఎవరైనా క్వశ్చన్ అడగాలనుకుంటే ఏమన్నా.
What is your
hi hi, ఎవరో వచ్చారు. హాయ్ అండి,
Arts కదా. What?
ఇద్దరు వచ్చారు ఎవరు. Thank you.
Please like, share, subscribe, like చేయండి. ఇవి మా గార్డెన్లోని ఆరెంజెస్. చూసారా ఎంత బాగున్నాయో? ఏంటి ఇంత చిన్న నిమ్మకాయలా ఉన్నాయి కదా, కానీ ఆరెంజెస్. మీరు ఎప్పుడైనా చూసారా ఈ వింతైన చెట్టు? చూపిస్తాను నెక్స్ట్ బ్లాగ్లో. సబ్స్క్రైబ్ చేసుకోండి. మా గార్డెన్ చూస్తున్న వాళ్ళైతే ఆల్రెడీ తెలుస్తుంది. ఇంత ఆరెంజెస్ ఇంత వస్తాయి అనుకున్నాం. ఇదేంటి చెప్పండి, ఈ ఫ్రూట్ పేరు ఏంటో? ఇవి కూడా అదే సిట్రస్ జాతే, సిట్రస్ ఫ్యామిలీ ఇది కూడా. ఇవి కూడా అవే, కానీ చూస్తానికి లెమన్స్లా ఉన్నాయి. చూసారా ఎన్ని వచ్చాయో. ఇది ఒక్కసారికి వచ్చినవి. టుడే ఈరోజే మా నాన్నగారు కట్ చేసుకొచ్చారు ఇది. ఓ నందిని, నందిని, నందిని అండి, నందిని. చాలే. హాయ్. హాయ్ అండి. ఒక క్వశ్చన్ చెప్పు దక్షి. పొడుపు కథ వేద్దాం. ఒక పొడుపు కథ వేస్తున్నాను. తెల్లని పొలంలో నల్లని ఇత్తనాలు, చూసేవాళ్ళే కానీ కోసేవాళ్ళు లేరు. ఏంటో చెప్పండి చూద్దాం. తెల్లని పొలంలో నల్లని ఇత్తనాలు, చూసేవాళ్ళే కానీ కోసేవాళ్ళు లేరు. సరే, ఇంకొకటి. రాజావారి తోటలో రోజా పూలు, చూసేవారే కానీ కోసేవారు లేరు. రాజావారి తోటలో రోజా పూలు, చూసేవారే కానీ కోసేవారు లేరు. ఆప్షన్స్ ఇమ్మంటారా? రోజెస్, దక్షిణ్ రాయ్ పేపర్ మీద.
రోజెస్. క్వశ్చన్ మళ్ళీ అడగమంటారా? రాజావారి తోటలో రోజా పూలు చూసేవారే కానీ కోసేవారు లేరు. మీలో ఎంతమందికి తెలుసు? తెలుసు అంటే ఎస్ అనండి, తెలియదు అంటే నో అనండి. రాజా వారి తోటలో, రాజావారి తోటలో రోజా పూలు అంటే రోజా ఫ్లవర్స్ చూసేవారే కానీ కోసేవారు లేరు. చూసేవారే కానీ కోసేవారు లేరు. రాజావారి తోటలో రోజా.
ఏంటిది?
ఆప్షన్ 1 బంతి పువ్వులు, ఆప్షన్ 2 చామంతి పువ్వులు, ఆప్షన్ 3 చామంతి పూలు, ఆప్షన్ 4 స్టార్స్, ఆప్షన్ 5. ఇంకేం కావాలి? ఇంకేమన్నా కావాలా?
కాదు, answer is the stars.
Yes.
Stars ఏమో మనం కోయలేము.
చెప్పకూడదు. ఇంటే ఎవరన్నా ఇంటే కామెంట్ చేసుకోవచ్చు. రాజావారి తోటలో రోజా పూలు చూసేవారే కానీ కోసేవారు లేరు. ఏంటి ఎన్ని పిచ్చి పిచ్చి పెట్టారు? Hello, anybody is there? Comment చేయండి తెలిస్తే. రాజావారి తోటలో రోజా పూలు చూసేవారే కానీ కోసేవారు లేరు. వారి తోటలో రోజా పూలు. మరి వారి తోటలో రోజా పూలు. మరి కామెంట్ చేయొచ్చు కదా చూస్తే.
స్టార్స్ స్పెల్లింగ్ ఏంటా?
కామెంట్.
స్టార్స్ స్పెల్లింగ్ ఏంటో?
మళ్ళీ ఆన్సర్ చెప్తావా? కనిపించి చెప్పు.
అది అది.
హలో, మరి కనిపించట్లేదేంటి? ఉంటే ఒక్కళ్ళే కనిపిస్తున్నారు లైన్లో. కనిపించట్లేదేంటి? ఉంటే ఒక్కళ్ళే కనిపిస్తున్నారు లైన్లో. బాగుందా లేదో ఒక లైక్ చేయండి. బాగుంటే హాయ్ చెప్పండి. బ్లర్ అవుతుంది, సిగ్నల్స్ లేవు friends. Sorry for the disturbance. ఇవి మా గార్డెన్లోని ఆరెంజెస్. Hello friends, రాజావారి తోటలో రోజా పూలు చూసేవారే కానీ కోసేవారు లేరు. ఏమిటది? తెలిస్తే కామెంట్ చేయండి. ఎంతమందికి ఆరెంజెస్ అంటే ఇష్టం? ఇంకొకటి. ఇంకొక సామెత చెప్పుకుందామా? Hello friends, oranges count చేద్దాం, ఓకేనా? ఇందాక సగం చేసి ఆపేసాం కదా. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18, 19, 20. Oh shit, పడిపోయింది. 19, 20, 21, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39. Oh shit, పడిపోయింది. 40, 41, 41, 42. పిల్లలకు 10 కాయలు జ్యూస్ చేశారు ఫ్రెండ్స్. 10 కాయలు అయితే ఒక్క గ్లాస్ అయ్యాయి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. ఎంతమంది వచ్చారో తెలియట్లేదు ఏంటి.